మాటిస్తాను. ఈ డివిజన్ అనేటటువంటిది నాకేం కొత్త ఏం కాదు. ఈరోజు నేను ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే అయినంటే అది హైదర్నగర్ డివిజన్ ఉన్న ప్రజల భీక్షనే ఈరోజు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. నేనేం మర్చిపోలేను, నాకు తెలుసు. నా ప్రాణమంతా కూకట్పల్లి ఉన్నప్పుడు కూడా నా పాత డివిజను ఇక్కడ ఉన్నటువంటి ఆల్విన్ కాలనీ డివిజన్, ఇప్పుడు హైదర్నగర్ 2 డివిజన్లు కూడా ఆ రోజున ఒక డివిజన్ ఉండేది. మరి ఆ రోజులో నేను కూకట్పల్లికి, చంద్రబాబు నాయుడు గారు కూకట్పల్లికి వెళ్ళిపోవడం వల్ల అక్కడ వెళ్ళాను తప్ప ఇక్కడనే ఉండాలని ఆలోచన ఉండే. గతానికి చాలా మందికి పైన ఉన్న వాళ్ళకి లింగంపల్లికి అనుమానాలు ఉన్నాయి. నేను మీకు ఒక్కటేసారి చెప్తా ఉన్నాను, నేను ఎక్కడైనా ఇన్ఛార్జ్ పోయినా ఆ రోజులో ఈ రోజులో అయినా కూడా ఒకటే కోరుకుంటాను, ఒకటే చేస్తాను. ఇప్పుడు భద్రన్న అన్నాడు మాకున్నటువంటి వాళ్లకు కొంత ఇన్ఛార్జ్ ఇవ్వమని. నేను ఇన్ఛార్జ్ అయినటువంటిది మొన్న కూడా క్లారిటీ ఇచ్చినా మళ్ళీ క్లారిటీ ఇస్తాను ఇన్ఛార్జ్ విషయంలో. రేపు కాన్స్టిట్యున్సీలు విడిపోతూ ఉన్నాయి. విడిపోయిన తర్వాత మహిళ అవుతుందా లేకపోతే ఓసీ అవుతుంది అన్నటువంటిది 2-3 కాన్స్టిట్యున్సీలు అయితే మీ శేరిలింగంపల్లికి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. కానీ వచ్చేది ఎలక్షను గేటర్ ఎలక్షన్స్ ఉన్నాయి ఇంకా 8 నుంచి 9 నెలల లోపల. గేటర్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీకి పర్మనెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇన్ఛార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలల లోపల మళ్ళీ కాన్స్టిట్యున్సీలు విడిపోతే ఇబ్బంది జరుగుతున్న ఆలోచనతోనే ఇది క్లారిటీ ఇస్తా ఉన్నాను కార్యకర్తలకు. అది కూడా శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇస్తారు తప్ప బయట వాళ్ళకి ఇచ్చే ప్రసక్తి లేదు. అది ఇప్పించే బాధ్యత నాది. ఇన్ఛార్జే కాదు, శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి వాళ్ళే ఎమ్మెల్యే గారు తప్ప పక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళు రారు అనేటువంటిది కూడా నేను మీకు హామీస్తా ఉన్నాను. కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఏ రకంగా తయారైంది అంటే మీకు తెలుసు. ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఈ 9 నెలల్లో మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని రకాలుగా గెలిచి నుంచి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంది కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉన్నారు. ఒక హైడ్రా పేరు మీద ప్రజల మీద దాడి, అదేవిధంగా ఇలా సర్వే మీద సర్వే అంటే ఏందో అర్థం కాలేనటువంటి దాడి. ఇక సర్వే అయితే బీసీల గురించి న్యాయం జరగాలి, ఎస్సీల న్యాయం జరగాలి, ఎస్టీల న్యాయం జరగాలి, మైనార్టీలకు న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతోనే అందరం కూడా స్వాగతం పలికాం. మంచి చేస్తారేమో వీళ్ళు. కానీ ఇలా సర్వే చూస్తే ఇంటింటికి పోయి నీ ఇంటికాడ నువ్వు ఎంతమంది ఉన్నారని అడుగుతున్నారు. సంతోషం చెప్తాం, బీసీలా బీసీలు అని చెప్తాం, కుల పేరు చెప్తే చెప్తాం, ఎస్సీలు అయితే ఎస్సీలు చెప్తాం, బీసీలు అయితే బీసీలు చెప్తాం, ఓసీలు అయితే ఓసీలు చెప్తాం. కానీ వీళ్ళు అడుగుతుంది ఏంటి? నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? అదేవిధంగా నిన్న సైకిల్ మోటార్ ఉందా? నీ కారు ఉందా? నీ ల్యాండ్ ఎంత ఉంది? ఆ ల్యాండ్లో ఏ రకంగా మీరు ఎన్ని గజాలు మీరు ఉంటున్నారు? ఇది ఎందుకని అడుగుతా ఉన్నారు.
రేపు పొద్దుగాల ఇక్కడ ఉన్నటువంటి శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీలోని నిరుపేదలకు ఈ పింఛన్లే కానీ, రేషన్ కార్డులే కానీ, రేపు డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా కానీ, 2500 రూపాయలు ఇచ్చే విధంగా కానీ ఇవన్నీ కట్ చేశారనేటువంటి ఆలోచన ఇలా ప్రజలలో భయభ్రాంతులు ఉన్నారు. దాంట్లో నా ఆస్తి నీకెందుకు, నా కులం పేరు చెప్తాను, నేను యాదవ్ అయితే యాదవ్ చెప్తా, గౌడ్ అయితే గౌడ్ చెప్తా, నా కులం ఉన్నటువంటి 226 కులాలు బీసీ కులాలు ఉంటే బీసీ కులాలు అడుగుతా, ఎస్సీ అయితే ఎస్సీ కులాలు చెప్తాను తప్ప నా ఆస్తి ఎందుకో అడుగుతున్నావు అన్నటువంటి భయం కూడా ఇలా ప్రజలలో ఉంది. ఇంటింటికి పోతున్నారు, 56 ప్రశ్నలు అడుగుతున్నారు, మీకు ఎందుకు తీసుకుంటున్నారు అన్నటువంటి ఆలోచన ప్రభుత్వానికి మేము అడిగాము. అయ్యా, మేము హైదరాబాద్ నగరంలో ఈ రోజున అందరం గెలిచాం. హైదరాబాద్లో టీఆర్ఎస్ పార్టీ, కేటీ రామారావు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, కేసీఆర్ చేసిన డెవలప్మెంట్లో ఇవాళ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి సీట్లో కూడా వేల వేలతో గెలిచామంటే మరి ప్రజల మీద విశ్వాసం ఆ రోజు మేము చూపెట్టాం కాబట్టి మందరిని 2 సార్లు 18లో, 19లో, 23లో బంపర్ మెజార్టీతో గెలిపించారంటే అది కేటీఆర్ గారు చేసినట్టు అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎలాగ తయారైపోయింది అంటే ఒక చిన్న ఇల్లు కట్టుకున్న పాపం ఉంది ఈరోజు. ఏ రకంగా తయారైతుంది ఆ రోజున ఈ 10 ఏళ్లలో ఏ రకంగా నడిపించాం? 144 సెక్షన్ పెట్టారు ఈ రోజున మన హైదరాబాద్లో. అసలు 144 సెక్షన్ ఎందుకు చెప్పండి? 144 సెక్షన్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఏం కొట్లాటలు జరిగాయి, ఏం జరిగిందని చెప్పి 144 సెక్షన్ పెట్టారు మీరు. హైదరాబాద్ నగరం ప్రశాంతం ఉందా లేదా ఈ రోజు ఉన్నటువంటి ఆలోచన చేయాలి. ఆఖరికి మా తల్లులు, ఆడపిల్లలు, తెలంగాణ రాష్ట్రంలో ఆడపిల్లలు బతుకమ్మ అంటే బ్రహ్మాండంగా ఆడుకుంటారు, మీ అందరూ తెలుసు. దానికి ఎక్కడ పర్మిషన్లు ఎప్పుడు లేవు చరిత్రలో కూడా. ఈ 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బతుకమ్మకు పర్మిషన్లు లేవు. కానీ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత బతుకమ్మలు ఆడినా, మైకు పెట్టినా పర్మిషన్ తీసుకోమని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. మొన్న బతుకమ్మ పండుగ చూశారు. అదేవిధంగా బతుకమ్మ పండుగ చీరలు ఇస్తామన్నారు, అది మోసం చేశారు. పింఛను 4000 రూపాయలు ఇస్తామని మోసం చేశారు. ఆ 2000 రూపాయలు ఆ రోజున కేసీఆర్ గారు చేసినటువంటి 200 రూపాయలు 2000 చేసినటువంటి పింఛనే మీరు ఇస్తున్నారు తప్ప ఆ పింఛను కూడా జనవరిలో మీరు ఇవ్వలేదు, ఆగస్టులో ఇవ్వలేదు. ఈ 9 నెలల 2 సార్లు ముంచారు. 2 నెలలకు 1250 కోట్ల రూపాయలు వాళ్ళు ఇలా ప్రజల దగ్గర దోసుకున్నారు. 2 సార్లు అంటే 2500 కోట్ల రూపాయలు ప్రజలకు ఇవ్వకుండా ఇలా గొప్పలు చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా చెప్తున్నారు పెద్ద వరంగల్లో మేము బ్రహ్మాండంగా పెట్టి డిక్లేర్ చేస్తామని నేను అడుగుతా ఉన్నాను మీకు అందరినీ. ఇలా ఉన్నటువంటి స్కీమ్స్ వాళ్ళు ఇచ్చేటువంటి 6 గ్యారంటీలు ఒక్కరు చెప్పండి, ఇలా వచ్చింది చెప్పండి. ఆ బస్సు తప్ప ఒక్కరు చెప్పండి మీకు ఇచ్చింది. ఇలా సిగ్గు శరం లేకుండా ఇలా వరంగల్ మీటింగ్ పెట్టి తెలంగాణ ప్రజలకు గనికారం చేస్తున్నటువంటి మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు.